మీరు భగవద్గీత జయంతిని ఉద్దేశించి సమాజం అందరూ సమానంగా ఉండాలని చెప్తున్నారు. మరి ఆ సమాజంలో ముస్లిం సమాజాన్ని ఎందుకు తీసేశారు? ముస్లింలలో ఉన్న సున్నీలు షియాల గురించి ఎందుకు రాయలేదు?
అంటే ఇక్కడ
వాళ్ళు సమానంగా బతకాలని చెప్పడానికి మీకు ధైర్యం సరిపోలేదా? నేను అనేది అదేనండి, ఆ పోస్టర్ లో రాయలేకపోయారు కదా, మీ ధైర్యం అది కదా. హలో హలో ముంతాజ్ గారా, మీకు తెలుగు వస్తుందా?
హలో
హలో, ఈ భగవద్గీత జయంతి గురించి మీ పోస్టర్ ఒకటి చూశాను.
సార్.
అందులో చాలా మంచిగా చెప్పారు, ఇట్లా హిందూ ముస్లిం ఆ భేదభావం లేకుండా అందరినీ సమదృష్టితో చూడాలి అని.
అవును.
ఆ కాన్సెప్ట్ మీరు హిందువులకి మాత్రమే చెప్తున్నారా, ముస్లిమ్స్ కూడా చెప్తున్నారా?
అందరికి, ముస్లింకి, హిందువులకి, క్రైస్తవులకి, బౌద్ధులకి, అందరికి.
ఇప్పుడు అందులో ఇన్విటేషన్ అనేది చూస్తే ఎక్కువగా హిందువులు మాత్రమే వస్తున్నట్లుగా ఉంది.
హిందువులు కాదు, మానవులు.
మానవులే, మానవులలో హిందువులు మాత్రమే వస్తున్నట్లుగా అనిపిస్తుంది, ముస్లిమ్స్ వస్తున్నట్టుగా ఏమి అనిపించలేదు అక్కడ.
మానవులు అంటే జనులు అందరు, హిందూ, ముస్లిం, సిక్, బ్రదర్స్ అందరు
అని మీరు చెప్తున్నారు. అక్కడికి వచ్చే వాళ్ళలో ముస్లిమ్స్ ఉన్నారా?
ఉంటారు సార్. మీరంటే చూడండి, సగం కంటే ముస్లిమే ఉంటారు. మేము 10 సంవత్సరాలకి వెళ్ళి చేస్తున్నాము ఈ ప్రోగ్రామ్. కాకపోతే పెద్ద ఫస్ట్ సారి చేస్తున్నాము. పోయిన సంవత్సరం కూడా చేసినాము.
కానీ అందులో ఆర్య దళిత అనే పదాన్ని కూడా వాడారు. ఆర్య అంటే మీ ఉద్దేశం ఏంటి?
ఆర్య
ఇప్పుడు నలుపు తెలుపు అంటే ఓకే, స్త్రీ పురుష ఓకే. ఆర్య దళిత అన్నారు. దళిత అంటే ఏంటో నాకు తెలుసు, ఆర్య అంటే ఏంటి?
ఆర్యులు.
ఆర్యులు అంటే ఎవరు తెలియదా? ఆర్యులు అంటే తెలియదా మీకు?
ఒక నిమిషం
సార్ నమస్తే అండి.
చెప్పండి.
ఆర్యులు, వైశ్యులు, తర్వాత ఈ రకరకాల మతపరమైన భేదాలు ఉన్నాయి.
వైశ్యులు అనేది ఎవరనేది మాకు తెలుసు. ఆర్యులు అంటే ఎవరు?
గౌరవనీయులు అనే అర్థం అండి. ఆర్యులు అంటే గౌరవనీయులు.
ఆ విధంగా ఎవరికి వాళ్ళు అర్థాలు చెప్పుకుంటే ఎలా అండి?
ఆర్య అనేది గౌరవప్రదమైన పేరు కదా సార్, అదొక కులం కాదు కదా
అని మీరు అంటున్నారు. కానీ అక్కడ ఆర్య డాష్ దళిత అన్నారు. అంటే మీరు అక్కడ ఏమని చెప్పదలుచుకున్నారు? ఆర్యులు అంటే అగ్రవర్ణాల వాళ్ళు, దళితులు అంటే నిమ్న వర్గాల వారు అని చెప్పదలుచుకున్నారు, అంతేనా?
సొసైటీలో ఉన్న భేదాలండి, అంత ముందు ఉన్న
అంటే మీరు ఇక్కడ ఆడ మగ అంటే అవి రెండు అపోజిట్. ఓకే, హిందూ ముస్లిం అనేది కూడా అపోజిట్ గానే మీరు తీసుకున్నారు, అందుకని అక్కడ పెట్టారు. నలుపు తెలుపు అనేది కూడా అపోజిట్, ఆర్య దళిత కూడా అపోజిటే. అంటే ఇప్పుడు ఆర్య అనే పదంలో గౌరవనీయులు అన్నప్పుడు దళిత అనే పదంలో గౌరవనీయులు కాదని అర్థము.
సొసైటీలో అలాంటి ఉచ్చ నీచ భావాలు ఉన్నాయి కదా కొందరిలో.
సొసైటీలో భావాలు ఏమున్నాయని కాదు కదా, మీరేం చెప్పదలుచుకున్నారు అనేది.
అంతా సమానం అనేదండి మన భగవద్గీత.
అంతా సమానం అన్నప్పుడు ఆర్య అనే పదమే అసలు లేదు. ఓకే, ఆర్య అనేది ఒక జాతి ఏం కాదు కదా, దళిత అనేది ఒక జాతి, ఆర్య అనేది జాతి ఏమైనా ఉందా?
కానీ పబ్లిక్ లో అపోహ ఉంది కదండి, ఆర్యులు అంటే
అపోహ ఉంటే మీరు దాన్ని తీసేసే ప్రయత్నం చేయాలి కానీ మీరు కూడా పెడతారా అవి?
అది తీసేసే క్రమంలో పెట్టింది సార్.
ఆడ మగ అంటే ఓకే, ఆడ జాతి ఉంది, మగ జాతి ఉంది, నలుపు తెలుపు నల్ల జాతి ఉంది, తెల్ల జాతి ఉంది. ఇప్పుడు ఆర్య ద్రవిడ దళిత అంటే దళిత జాతి తెలుసు, ఆర్య జాతి ఎవరు
అనుకుంటున్నారు? జాతి కాదు,
మీరెవరు అనుకుంటున్నారు అంటున్నాను. అక్కడ మీరు రాసింది మీరు కదా.
మా దృష్టిలో గౌరవనీయులు అనేది అర్థం అండి.
మీ దృష్టిలో ఆర్య అంటే గౌరవనీయులు, దళిత అంటే గౌరవనీయులు కాదని మీ ఉద్దేశము.
సొసైటీలో ఉన్న విషయం చెప్తున్నారు.
సొసైటీలో ఏముందని నేను అడగట్లేదండి.
అది
ఇక్కడ మీరు అపోజిట్ తీసుకున్నారు. అక్కడ మీరు ఎప్పుడైతే మధ్యలో డాష్ అనేది పెట్టారో మిగతావి చూస్తే అపోజిట్ ఉన్నాయి. ఎవరెవరైతే గొడవలు పడుతున్నారో అక్కడ ఉన్నాయి.
అవునండి.
ప్లస్ అక్కడ మీరు షఫీ అనే అతన్ని పిలిచారు.
సార్ సార్
అతను కేవలం అల్లా మాత్రమే దేవుడు అని నమ్మే వ్యక్తి.
సార్
భగవద్గీతను అతను విశ్వసించడు. ఒకవేళ భగవద్గీతలో శ్లోకాలు చెప్పినా అది అల్లాకి అనుకూలంగా చెప్తాడు, లేదా మహమ్మద్ ప్రవక్త అనుకూలంగా చెప్తాడు, లేదా ఖురాన్కి అనుకూలంగా చెప్తాడు.
సార్ సార్
తెలుసా మీకు షఫీ గురించి?
తెలుసండి ఈ విషయం.
తెలిసి అతన్ని ఎలా పిలిచారు?
ఒకసారి నా మాట వినండి సార్. మీరు లేవనెత్తిన పాయింట్ 100% కరెక్ట్ సార్. అది ఇప్పుడు ఆయన పిలవటం కూడా ఏంటంటే ఏదైతే భావజాలం ఆయనకు ఉండేదో అది ఆ తప్పుడు భావజాలం, దాని మీద ఆయన మాకు వాగ్వాదం జరిగింది, డిస్కషన్ జరిగింది, జ్ఞానపరమైన చర్చ జరిగింది. ఇప్పుడు కంప్లీట్ ఏంటంటే ఆయన ఆ భావాలన్నీ వదులుకున్నాడు. ఇప్పుడు
ఎవరండి వదులుకునేది? ఆయన ఆ భావజాలాన్ని వదులుకుంటే ముస్లిం సమాజమే తన్ని తరిమేస్తుంది. జాకీర్ నాయక్ శిష్యులు వీళ్ళందరూ మతోన్మాది కాఫీర్లను చంపమని చెప్పి ప్రోత్సహించిన జాకీర్ నాయక్ శిష్యులు వీళ్ళు.
ఎగ్జాక్ట్ సార్, మీరు చెప్పింది 100% కరెక్ట్. ఒకసారి నా మాట వినేసి తమరు.
నేను వింటూనే ఉన్నాను, మీరు ఏం చెప్తున్నారో పూర్తిగా వింటూనే ఉన్నాను.
మీరు చెప్పిన మాట 100% కరెక్ట్, అందులో తేడా లేదు. అయితే ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి ఇలా ఉన్నాడు, కానీ ఈ రకమైనటువంటి దుర్మార్గపు మత ప్రచారం ఏదైతే జరుగుతుందో దీని మీద కొన్నేళ్ళుగా ఈ తప్పుడు విధానం రా బాబు అని చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు కూడా ఉంది.
కానీ ఒకటి నలుపు తెలుపు అన్నారు, అది ఫారెన్ లో నల్ల జాతి తెల్ల జాతి వివక్ష ఉంది. ఓకే సరే, ఇంకోటి ఆర్య దళిత అన్నారు, అది కూడా మీ కాన్సెప్ట్ లోనే తీసుకుందాం.
అవునవును.
మరి సున్నీలు షియాల గురించి రాయలేదేంటి?
ఇప్పుడు అదే సార్, చాలా చాలా పొడుగుందా సార్ ఇక్కడ.
ఇక్కడ మీరు రెండు మతాలని తీసుకున్నారు. క్రిస్టియన్స్ లో నల్ల జాతి తెల్ల జాతి గురించి చెప్పారు, హిందువుల్లో ఆర్య దళిత చెప్పారు, సమాజం మొత్తం మీద ఆడ మగ చెప్పారు. మరి సున్నీలు షియాల గురించి ఎందుకు అక్కడ పోస్టర్లు రాయలేదు? అంటే వాళ్ళ గురించి రాస్తే మీ మీద దాడులు చేస్తారని భయమా?
లేదు సార్, మా మీద ఆల్రెడీ ఆ రకమైన దాడులు జరిగినాయండి, ఆ రకమైనటువంటి ఫత్వాలు కూడా మా మీద వచ్చింది.
ఇక్కడ నేను అడుగుతుంది అదేనండి, ఇప్పుడు మీరు కొన్ని మతాల వ్యవహారాన్ని ప్రస్తావించినప్పుడు దీన్ని ఎందుకు వదిలేశారు? ప్రపంచంలో సున్నీలు షియాలు ఇద్దరు తన్నుకు వస్తూనే ఉన్నారు కదా, ఒకరినొకరు చంపుకుంటూనే ఉన్నారు కదా. మరి ఆ భేదభావం కూడా వదిలేయాలి అనే మాట అక్కడ ఎందుకు రాయలేకపోయారు? అంటే మీరు కొంతమందికి భయపడుతున్నారనేది అర్థమవుతుంది, అంతే కదా. ఈ పోస్టర్ తయారు చేసినప్పుడు కంటెంట్ ఎవరిచ్చారో వాళ్ళు చెప్పలేదా? లేదా వాళ్ళకి భయపడి చేశారా? భయపడేటప్పుడు మీకు దేనికి సమాజ సేవ? ఇప్పుడు ఒక మతానికి భయపడదు, మీ మతమే. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే మీ పేరును బట్టి మీరు ముస్లిం అని భావిస్తున్నాము. మీరు భగవద్గీత జయంతిని ఉద్దేశించి సమాజం అందరూ సమానంగా ఉండాలని చెప్తున్నారు. మరి ఆ సమాజంలో ముస్లిం సమాజాన్ని ఎందుకు తీసేశారు?
లేదు సార్, ముస్లింలు ఉన్నారు సార్.
ముస్లింలలో ఉన్న సున్నీలు షియాల గురించి ఎందుకు రాయలేదు?
అంటే ఇక్కడ
వాళ్ళు సమానంగా బతకాలని చెప్పడానికి మీకు ధైర్యం సరిపోలేదా?
సమస్య లేదు సార్. ఇంకా మీరు మా లిటరేచర్ ఉంది చూదురు కానీ
నేను అనేది అదేనండి, ఆ పోస్టర్ లో రాయలేకపోయారు కదా, మీ ధైర్యం అది కదా. మీరు ముస్లిం అయ్యుండి హిందువులకి నీతులు చెప్తున్నారు, క్రిస్టియన్లకి నీతులు చెప్తున్నారు, మీ ముస్లింలకి నీతులు చెప్పుకునేదానికి మీకు ధైర్యం చాలటం లేదు.
ఆ వర్గం కాదు, మీరు చెప్పిన మాట కరెక్ట్, అలాంటి వర్గం ఉంది, కానీ మా వర్గం అయితే అది కాదు. ముస్లిం
అదేనండి, మీరు చెప్పాలనుకున్నది కేవలం ముస్లింలకు కాదు, హిందువులకి క్రైస్తవులకి నీతులు చెప్పాలనుకున్నారు.
లేదండి,
అది కాదు, మన కింద ఉన్న నలుపు తుడుపుకోవడానికి మనకు కుదరదు, వేరే వాళ్ళ ఇల్లు చక్కబెడతారు మీరు. మీ ముస్లింలలో ఉన్న జాతి విద్వేషాన్ని మత విద్వేషాన్ని తీసేయటం మీకు చేత కావటం లేదు. మిగతా మతాలని క్రిస్టియన్లని హిందువుల్ని సంస్కరిస్తారు మీరు.
అదేనా మీరు చెప్పాలనుకుంది?
సార్ మీరు అలా అంటున్నారు లేదా నా మాట సార్ అంటే ముస్లింలో ఉన్నటువంటి జాత్యహంకారం కానీ, మతతత్వం కానీ, భారతదేశంలో వేర్పాటు పాల్పడినటువంటి దుర్మార్గపు పనుల గురించి కానీ రాసినటువంటి నా పుస్తకాలు ఉన్నాయి. మీరు ఒకవేళ దీని మీద మీకు వాట్సాప్ ఉంటే నేను చెప్తాను సార్, నేను చెప్తాను చూడండి.
ఒక్క పుస్తకం పేరేమైనా చెప్పగలరా?
ఒక పేరు చెప్తాను చూడండి, కాఫీర్, కాఫీర్ ఎవరు అనేది రాశాను సార్. అది మీకు ఇప్పుడే నేను పంపిస్తాను. ఒకటి PDF ఉంది సార్, అది ఒకటి.
PDF ఉందా?
ఇంకా నేను చెప్తాను చూడండి, ఇస్లాం మరియు జాత్యాభిమానం అనే పుస్తకం ఉందండి.
Okay
The real purpose of jihad అనేది ఒకటి ఉందండి.
ఓకే.
అలాగే హిందువులు కాఫీర్లు అనేటువంటి దుర్మార్గపు భావన ఏదైతే ఉందో, హిందువులు కాఫీర్లు అవుతారు, భారతీయ ముస్లింలకు వాళ్ళు సోదరులు అవుతారు అనే విషయాన్ని ఆధార సహితంగా నేను రాసినటువంటి వ్యాసాలు కూడా ఉన్నాయి సార్.
మీరు ఇప్పుడు 3 పుస్తకాల పేర్లు చెప్పారు, దానికి సంబంధించిన పీడిఎఫ్లు పంపించండి.
నేను ఇప్పుడే పంపిస్తాను,
ఇదే నా వాట్సాప్ నెంబరు.
నేను తప్పకుండా పంపిస్తాను సార్. సార్ మీరు చూసి కానీ.
నా పేరు ప్రసాద్, Haindavasakthi అనే హిందూ సంస్థ అధ్యక్షుడిని.
Okay sir, okay sir. ఎక్కడ సార్ local sir?
ఇప్పుడు ఆల్రెడీ నేనుండేది Guntur.
Guntur sir. Okay sir.
Already ఇది హిందూ సంస్థల దృష్టికి వచ్చింది. సరే, మనం ఏంటంటే చూడంగానే అసలు క్లారిటీ ఏంటనేది కనుక్కుంటాం.
Sir
ఏంటంటే ఫోన్ నెంబర్ కనపడింది కదా అని చెప్పి ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఇవి నేను చేయను.
లేదు sir, thank you so much sir. Correct అండి.
ఎందుకంటే మీరు కార్యక్రమం పెట్టారంటే ఎందుకు పెట్టారనేది పూర్తిగా తెలుసుకోవాలి కదా.
Exact sir, exact sir.
కాబట్టి అవి పీడిఎఫ్లు పంపేయండి. కానీ ఒకటి ఏదైనా కానీ మీరు ఇలాంటి ప్రయత్నం చేసినప్పుడు ముందుగా పెట్టాల్సిందే ముస్లిమ్స్ గురించి. ఎందుకంటే హిందువులకి పరమత సహనం అనేది లేకపోతే ముస్లిం అనేవాడు, క్రిస్టియన్ అనేవాడు ఈ దేశంలో బతకలేడు.
తప్పకుండా సార్. అది ఒక క్షణం బతకలేరు సార్, కరెక్ట్ అండి అది.
పాకిస్తాన్లో హిందువుల సంఖ్య తగ్గిపోయింది, బంగ్లాదేశ్లో హిందువుల సంఖ్య తగ్గిపోయింది, కానీ భారతదేశంలో ముస్లింల సంఖ్య పెరిగింది.
అవును సార్, అవును సార్, అవును సార్,
ఎందుకంటే అక్కడ బతికే అవకాశాలు తక్కువ కాబట్టి తగ్గిపోయింది. ఇక్కడ ముప్పోట్ల దీన్ని పెట్టి మేపుతున్నారు, రిజర్వేషన్లు ఇస్తున్నారు, ప్రతి చట్టసభల దగ్గర నుంచి అన్నిటికీ అన్ని మేపుతున్నారు కాబట్టి ఇక్కడ సంఖ్య పెరిగింది.
అవునండి సార్,
కుటుంబ నియంత్రణ హిందువులకి మాత్రము, క్రిస్టియన్లకి మాత్రం ఉంది, ముస్లిమ్స్కి లేదు.
అవును సార్,
కానండి ఎంతమందినైనా అని వదిలేశారు.
అవునండి సార్,
కాబట్టి సంఖ్య పెరుగుతుంది.
అవునండి, అవునండి,
సంఖ్య పెరిగిందంటే అర్థం ఇక్కడ బతకడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టేగా పెరిగింది, లేకపోతే ఎందుకు పెరుగుతుంది సంఖ్య?
అవునండి, అంతే కదండి.
అలాంటప్పుడు ఫస్ట్ వాళ్ళ గురించి కదా రాయాల్సింది. ఏ కార్యక్రమమైనా పెట్టండి, వాళ్ళలో చేస్తున్న లోపం కానీ తప్పు కానీ ముందు చూపించాలి కదా. అది వదిలేసి మిగతా వాళ్ళకి నీతులు చెప్దామని ప్రయత్నం చేస్తే వాళ్ళ నుంచి వ్యతిరేకత అనేది వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది సార్, ఖచ్చితంగా వస్తుంది
వీలైతే మీరు పెట్టిన పోస్టర్ ఏదైతే ఉందో అందులో మీరు నలుపు తెలుపు అని ప్రస్తావించారు అంటే అది బ్లాక్ అండ్ వైట్ అమెరికా దగ్గర నుంచి వచ్చింది, సౌత్ ఆఫ్రికా నుంచి ఎత్తుకొచ్చిన బానిసల గురించి.
సార్. అవును అవును సార్, అవును సార్,
ఆర్య దళిత అన్నారు, లెక్కైతే ఆర్య, ద్రవిడ ఈ కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, దాన్ని ఉద్దేశించి అనేది అర్థమవుతుంది. అది హిందువుల్లో కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పే ప్రయత్నం. మరి అదే సమయంలో ముస్లిమ్స్ లో ఉన్న లోపాలను కూడా ఎత్తి చూపించే విధంగా అక్కడ పోస్టర్లో ఉండాలి. మీరు ముస్లిం అయి ఉండి మీరు అది పెట్టలేదంటే ఉద్దేశపూర్వకంగానే మీ మతంలో ఉన్న తప్పుని కప్పిపుచ్చుతూ మిగతా మతాల వారిని ఎత్తి చూపిస్తున్నారు అనే అర్థమే తీసుకుంటారు ఎవరైనా.
అదే అర్థం వస్తుందండి.
ఇప్పుడు మీరు పుస్తకాలు రాశారా లేదా అనేది ఆ పోస్టర్లో కనపడదు.
అవునండి.
ఫోన్ చేశాం కాబట్టి మీరు చెప్పారు కాబట్టి ఓహో మీరు రాసుంటారు అని అనుకుంటున్నాను. అది మీరు పీడిఎఫ్లు పంపించి అది అందులో చదివి అందులో ఏముందో చూసేదాకా. కానీ అందరికీ మీరు పంపించే పీడిఎఫ్లు తీసుకొని టైం కేటాయించి చదివి అందులో ఏముంది చూసి రెస్పాండ్ అయ్యేంత ఓపిక ఉండదు.
అవునండి.
ఫోన్ చేయటం, ఏమయ్యా మా మతాల్లోనే కనపడుతుందా తప్పు, మీ మతంలో కనపడతలేదా, ముందు మీది కడుక్కోండి అంటాడు. ఒకటే మాట.
అంతే
అంత ఆలోచన చేయరు కదా, అంత టైం మీరు తీసుకోరు కదా, మీరు చెప్పేదంతా వినరు కదా. ముందు కోపం వచ్చేస్తుంది. ఎవరైనా ముంతాదని పెట్టాడు, ముస్లిం పేరు భగవద్గీత అన్నాడు, ఓకే, అందులో మళ్ళీ ఈ సలహాలు సూచనలు ఇస్తా అంటున్నారు, అది కూడా మనకే ఇస్తా అంటున్నారు, వాళ్ళ వాళ్ళకి ఎవరా అని అడుగుతారు ఎవరైనా.
అడుగుతారు సార్.
కాబట్టి వీలైతే ఆ పోస్టర్లో ఈ సన్నీలు షియాల గురించి కూడా ప్రస్తావన చేసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
అది ఖచ్చితంగా ఏది మన ఇప్పుడు ఏదైతే ప్రింట్ అయినాయో అయినాయండి. ఇప్పుడు వాట్సాప్ పోస్ట్ ఉంది కదండి, అందులో ఆ చేంజెస్
అందులో మార్చి నాకు పంపగలిగితే నా వరకు ఈ హిందూ సంస్థలకి పంపించి అయా ఈయన ఉద్దేశం కరెక్ట్ గానే ఉంది అని చెప్పే ప్రయత్నం చేస్తాను.
Thank you so much అండి. ఖచ్చితంగా నేను ఇప్పుడు అది కూడా మారుస్తుంది, నా లిటరేచర్ కూడా తమరు పంపిస్తాను, కొన్ని వ్యాసాలు కూడా ఉన్నాయి సార్.
తప్పకుండా పంపించండి. ఎందుకు కాకపోతే మీరు ఏమిటనేది మీరు ఆ పోస్టర్ ని మార్చడం ద్వారా అలాగే ఆ పీడిఎఫ్లు పంపిస్తే అవి నేను కొంత చదువుతాను, దాన్ని బట్టి నేను మా సమాజానికి చెప్పే ప్రయత్నం చేస్తాను.
Thank you so much sir. మీ పేరు ప్రసాద్ అన్నారు కదా?
Prasad, Haindavasakthi, Guntur.
Okay sir, okay sir.
Right.
ఈ నెంబర్ మీద నా నెంబర్ మీద పంపిస్తాను సార్. ఓకే సార్, ఈ నెంబర్ నేను తీసుకోవచ్చు కాబట్టి సేవ్ చేసుకుంటాను.
సేవ్ చేసుకుంటాము, నాది public number. Okay Right.
okay sir, okay sir. Thank you Prasad గారు. నమస్తే అండి.
నమస్తే. మీరు ఎక్కడ ఉండేది?
యాక్చువల్గా నాది కాకినాడ సార్.
కాకినాడ?
నేను కొద్దిగా హాస్పిటల్ పని ఉండి హైదరాబాద్ వచ్చాను సార్ నేను.
ఓకే, అయితే కాకినాడ అని చెప్పి మీ పేరు ఫీడ్ చేసుకుంటాను.
నాది కాకినాడ సార్. నా పేరు ముష్తాక్ అహ్మద్, నా కలం పేరు అభిలాష్ అండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ నెంబర్ ఆఫీస్ నెంబరా మీదేనా?
నాది నా నెంబర్ పర్సనల్ నెంబర్ సార్.
ఇదా?
అది నేను మీకు నేను చేస్తాను నెంబర్ మీకు ఇప్పుడు.
ఓకే, మీరు వాట్సాప్ చేయండి, మీ నెంబర్ అక్కడ ఫీడ్ చేసుకుంటాను.
ఓకే ప్రసాద్ గారు, మంచిదండి.
రైట్.
నమస్తే అండి. నమస్తే.
నమస్తే.